జై శ్రీరామ్. మనం ఇక్కడ చూస్తున్నాం మహారాష్ట్ర సమీపంలోని శనిసింగనాపూర్లో కొలువైనటువంటి శనీశ్వరుని ఆలయ ప్రధాన గోపురం, రాజా మార్గం. పక్కనే శివాజీకి గురువు సమర్థ రామదాస్ గారు బోధన దృశ్యం ఇక్కడ కనిపిస్తుంది. ఈ ప్రవేశ మార్గం ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకోవడానికి లోపలికి వెళ్తారు. ముఖ్యంగా షిరిడీకి 75 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం కొలువుతీరి ఉంది. ఈ ఆలయ విశేషం ఏమిటంటే ఇక్కడ శనీశ్వరుల వారితో పాటు శ్రీ ఆంజనేయ స్వామి వారు కూడా ఒకే ప్రాంగణంలో, అనగా ఒకే పీఠంపై కొలువుతీరి ఉన్నారు. ఇక్కడ మనం చూస్తున్నాం ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి నవగ్రహ మండపం పూర్తిగా రాతితో నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఒక్కొక్క నవగ్రహ దేవతకు ఒక మండపం లాంటిది ప్రత్యేకంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఒక ఎత్తైన రాతి స్తంభాన్ని నిర్మించారు. ఇక్కడ చూస్తున్నాం స్వామివారు, ఆంజనేయ స్వామివారు కొలుతీరి ఒకే వేదికపై ఉన్న దృశ్యం. ఇక స్వామివారిని చేరుకోవడానికి వెళ్తున్నటువంటి ఈ మార్గం, భక్తులు ఇక్కడి నుంచి వెళ్తారు. ఇక్కడ మళ్ళీ ఒకసారి మనం నవగ్రహ మండపం శని సింగాపూర్ ఆలయ ప్రాంగణంలో ఉంది. చాలా చక్కగా ఉంటుంది. మనం గతంలో చెప్పినట్టుగా ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క మండపం లాంటిది నిర్మించారు. ఎంతో అద్భుతంగా ఉంది. ముఖ్యంగా గోపురం చూడండి, రాతి స్తంభం ఎత్తైనది, చాలా బాగుంటుంది. ఇక్కడ భక్తులు 9 చుట్లు స్వామివార్లకు తిరుగుతారు. చుట్టుపక్కల ప్రదేశాలు ఎంతో అద్భుతంగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. తప్పక చూడవాలి, అలాగే స్వామివార్లను దర్శించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మనం స్వామివారి ప్రాంగణంలోకి వెళ్తున్నాం. ఇక్కడ చూడండి స్వామివారు, శనీశ్వర స్వామివారు. ఇక్కడ కొద్దిపాటి మరమ్మతు కార్యక్రమాలు జరుగుతున్నాయి, అందువల్ల అభిషేకాలు ఆపేశారు. అంటే ప్రస్తుతం ఇప్పుడు జూలై 26వ తేదీ దృశ్యం ఇది. తిరిగి అభిషేకాలు కొనసాగిస్తారు. స్వామివారిని దర్శించు. చూడండి శనీశ్వర స్వామివారు, శని సింగాపూర్. అలాగే పక్కనే చూడండి సింధూరపు వర్ణంలో ఆంజనేయ స్వామి వారు కనిపిస్తున్నారు కదా, కొండను పైకెత్తుకుని. అంటే ఏకశిలపై ఒకే మఠంపై ఆంజనేయ స్వామి వారు, శనీశ్వరుల వారు ఉండడం ప్రపంచంలోనే అరుదైన సంఘటన ఇక్కడ నెలకొంది. శని సింగాపూర్ శనీశ్వరుల వారు సాధు సంతులు ఉన్నటువంటి మండపం స్వామివారి ఎదురుగానే ఉంది. ఎంతో అద్భుతమైంది. షిరిడీకి సుమారు 75 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడికి వెళ్ళడానికి బస్సులు, ట్యాక్సీలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పక్కనే గోదావరి నది ఘాట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఆలయంలో ప్రసాద మండపం, ఉప ఆలయాలు అన్నీ కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. ఎంతో అద్భుతమైంది. ప్రపంచంలో ఒకే వేదికపై శనీశ్వరుల వారు అలాగే ఆంజనేయ స్వామి వారు కొలువైన క్షేత్రం ఒక్క శని సింగాపూర్ మాత్రమే. ఇప్పుడు మళ్ళీ మనం ఈ మండపానికి వచ్చాం. ఒక్కొక్క మండపంలో ఉన్నటువంటి దేవత ఆ మండపం మనం ఇక్కడ చూస్తే శనీశ్వరుల వారు, తర్వాత మిగిలిన నవగ్రహ దేవతలు కొలువైన దృశ్యం ఇక్కడ మనం చూస్తున్నాం. ఒక్కొక్కరిని. చాలా అద్భుతమైన శనీశ్వరాలయం. ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఈ రాతి నవగ్రహ మండప చాలా చాలా బాగుంది, ఎంతో అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ ఇక్కడ రాతి మండపంలో కొలువైనటువంటి నవగ్రహాల చుట్టూ భక్తులు ప్రదక్షిణ చేస్తారు. ఇక్కడ మళ్ళీ మనం శనీశ్వరుని ఆలయ ప్రాంగణంలో ఎదురుగా ఉన్నటువంటి సాధు సంతులు ఈయన. అలాగే ఇక్కడ మనం స్వామివారి ప్రాంగణంలో వీరాంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి వారి విగ్రహం చూడండి. ఆంజనేయ స్వామికి శనీశ్వర స్వామికి పడదంటారు, కానీ ఇరువురు కలిసి ఒకే వేదికపై కొలువు తీరి భక్తులను ఆదుకుంటున్నారు. భక్తులు షిరిడీకి వెళ్ళిన వారు తప్పకుండా శని షింగాపూర్ వెళ్ళి ఆంజనేయ స్వామి మరియు శనీశ్వరుని ఆశీస్సులు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది ప్రపంచంలోనే అత్యంత అద్భుతమైన ఆలయం. ప్రతి ఒక్కరూ తప్పక దర్శించవలసి ఉంటుంది. జై శ్రీరామ్.